సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటి నుంచి మనం పూర్తిగా ఫీల్డ్ విజిట్ పోవడం తక్కువైపోయింది మామూలుగా మనకు వచ్చే పోస్టు వాట్సాప్లో వచ్చే సమాచారం అక్కడ మనకు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి ఉండడం లేదు ఇప్పుడు రజనీకాంత్ చెప్పినట్టు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళ ఉండే డాలెక్క పెట్ట కానీ అంత సౌకర్యాలు రోడ్డు సౌకర్యాలు సుమారు నియోజకవర్గానికి కొంత రోడ్డు మంచిగా ఉండేవి కానీ చిన్న కానీ అంత సౌకర్యంగా ఉండేవి కావు వాళ్ళ నాయన ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా బాగా దగ్గరగా ఉంటుంది దగ్గర మిత్రుడు అప్పటి నుంచి కూడా ఆ ఊరు సమస్యలు ఎక్కువ ఉండే దిపక మండలం చేస్తూ రాజకీయ రాజకీయ వివాదాలకు గొడవలకు ప్రధానంగా రాజకీయ పరీక్షలవు రెండు గ్రామాలు ఉన్నాయి ఇటు రాజకీయ పక్షలే అటు రాజకీయ పెద్ద కక్ష వ్యక్తులే పార్టీలను ప్రభావం చేస్తారు ఆ రెండు ఊళ్ళా లీడర్లు మాత్రమే పార్టీలకు ప్రభావం వాళ్ళతోనే పార్టీ వాళ్ళతోనే గేమ్ వాళ్ళతోనే అధికారులు ఆ రకంగా నచ్చింది మేము జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నేను గొప్పగా చెప్పుకోగలుగుతా వాళ్ళునే గ్రామ పంచాయతీ భవనం జర్నల్ కేఆర్వైంలో కట్టింది అక్కడ సర్పంచ్ బిల్లా వెంకటేశ్వర్ గారు ఉండే ఆయన కట్టేడు రికార్డ్ అయింది ఏఈ రిటార్డ్ చేసేడు కేఆర్వై నుంచి కట్టినంత జవా రోజారి యోజన కింద పైసలు ఆయన్ని గ్రామ పంచాయతీ పవర్ ఉన్నాయి పైసలు రాజేసుకున్నాం నేను చెక్ మెజర్ అయింది కానీ చెక్ మెజర్ కావాలి అంటే చెక్ మెజర్ తర్వాత తీసుకుంటాం రికార్డ్ అయింది పర్మిషన్ ఇస్తారు ఈ పర్మిషన్ ఇస్తారు అందరు ఇస్తారు తీసుకుంటాం అప్పటికి గీతారెడ్డి మంత్రితోనే ఎలాగ్రేషన్ చేసిండు తర్వాత అధికారం మారింది ఇంకా కాంగ్రెస్ టీడీపీ చంద్రశేఖరరావు ఇప్పుడున్న మన మాజీ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు టీడీపీ నుంచి ఎమ్మెల్యే ఆయనే పైసలు దుర్వి చెక్ మెజర్ కాదు అనే కారణంగా పైసలు దుర్వినియోగం అయినాయి పిగా వెంకటేశ్వర్ చెక్ పవర్ కడిచేసి అధికారులకు చెప్పి చెక్ పవర్ కడిగేయించి నేనే వార్త రాసిన రికార్డ్ అయింది పైసలు దుర్యమో కాలేదు రికార్డ్ అయిన ప్రకారం పైసలు తీసుకున్నారు కల్ూరికి అబోదైన యంత్రాంగంపై నేను వార్త రాసిన అధికారులు పైసలు ఉన్నాయి పైసలు నిజంగా తీసుకున్నారు పైసలు ఆయన పని అయింది మంత్రితో నినాగ్రేషన్ మంత్రి వచ్చి నినాగ్రేషన్ చేసింది ఆయన పైసలు చే దుర్వీ దుర్వ్యూ చేసిరని చెప్పి ఆయన చెక్ పవర్ కడి కేవలం వార్త వార్త ద్వారానే మళ్ళీ అయితే చెక్ పవర్ వచ్చింది ఇక్కడ ప్రతాపది మన చీకొడ్ల ప్రతాప్ కదా రామచంద్ర రెడ్డి రెడ్డిపట్టేదండి ఆయన కూడా నక్సలికి చంపేసి చంపిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత ఒక చూ వచ్చింది నక్సలిక చేస్తాను సరిపోతే కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇచ్చేసే అవకాశం ఇంకేమైనా ఆర్థికంగా సహాయం చేసే అధికారం అది అవకాశం ప్రభుత్వం కల్పించింది అంటే రాకేష్ అని ఉంటారు వాళ్ళ ప్రభుత్వం ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఆయన కాంగ్రెస్ కదా ఆయనకు అవకాశం రాలేదు కేవలం నేరాశ వార్తలతో ఆయన ఉద్యోగం వచ్చింది అంటే ఇప్పుడు దశరథం ఆ దశ మన గంభీర్పూర్లో నవీన పీఈటి ఉంటాడు పిఎస్సీలో పీఈటిలకు అవకాశం లేదు అప్పుడు ఫోన్లు లేవు ఇంతకం సౌకర్యాలు లేవు ఏం లేవు వార్తల పంపించేది టైం అయింది ఐదు అయిందంటే వార్తలు పోయి పంపించే అవకాశం లేదు కేవలం ఆయన కోసం ఫోన్ చేసి చెప్పిన వార్తలు పీఎస్సీలో ఐటీ ఆయన పేరు వాళ్ళ పీఈటిలకు అవకాశం కనిపించింది అందరితో మంచి పేరు సంపాదించుకోగలిగినాం ఇప్పటికి కూడా ఫలానా నా నా పేరు అంటే మంచి వాళ్ళు మళ్ళా నా డ్రైవర్ వెహికల్ మంచి వాళ్ళు నా అభిప్రాయం రావాలి అంటే నా మిత్రులందరూ కూడా అటువంటి అవకాశం కావాలి పరిశోధన చేసి వార్త కొంచెం రాసినా సరే పరిశోధించి రాయాలి మాపురం ఆంధ్ర బ్యాంక్లో మనీ అనే క్యాషియర్ ఉంది ఆయన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కు సంబంధించిన పైసలు తీసుకుంటూ వాళ్ళకి లెక్కలు లెక్కలు సరిగ్గా లెక్క పైసలు క్యాష్ పెట్టి లెక్క ఇచ్చేస్తే ఆయన లెక్క పెట్టుకొని నోట్ లోపలికి వేసుకున్నారు ఒక నోట్ లోపలికి వేసుకుని తక్కువ వచ్చే పైసలు అని చెప్పాడు వాళ్ళు ఏం చేస్తారు రావచ్చు తక్కువ రావచ్చు అని అనుకుంటారు మళ్ళీ కట్టడము ఇట్లా చాలా రోజుల నుంచి నడిచి నడిచి వీళ్ళకి ఏదో ఒకటి కూడా వీళ్ళకి సంబంధం లేకుండా పైసలు రాయేసి ఆధార్ అది ఒక వరుసగా నాలుగైదు రోజులు వార్తలు రాసింది ఆ మనీ అనేది ఆయన సస్పెండ్ అయ్యాడు వీళ్ళకు చెట్ల మీద ఓచర్ల మీద సంతకాలంలో ఓచర్లు మాత్రమే పైసలు పనిచేసే మిగతా పైసలు పోయేవాడు ప్రతి ఆత్మను మనం రాయగలగాలి రాయగలగాలి అంటే ఫస్ట్ మనకు వివేచన ఉండాలి మనకు ఆలోచన ఉండాలి మనం రాస్తూ పొరపాటు మన సమాచారం కూడా తప్పు ఇవ్వచ్చు ఎవరైనా తప్పుడు సమాచారం కూడా ఇవ్వచ్చు తప్పుడు సమాచారం కూడా మనకు అదే టైంలో అయిపోతుంటుంది మనం వార్త మళ్ళీ తెలుసుకుని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకునే అవకాశం రాదు తప్పు జరుగుతుంది జరిగేప్పుడు దాన్ని తెల్లారి వస్తే ఆ పర్యవసానాన్ని మనం మెప్పించగలిగి మనం చెప్పుకోగలగాలి అట్లా కాదు ఇక్కడ జరిగింది సమాచారం లోపం జరిగిందో ఏదో జరిగిందో అని మళ్ళీ దాన్ని సవరిస్తానే అవకాశం ఉంటుందని మనం సవరించగలగాలి ఇక్కడ కూడా రాజ్యసభ సభ్యుడు రామచంద్ర రామచంద్రరాయుడు చిట్టామరం ఇక్కడ ఒక నాంపల్లి మన చనిపోయింది గవర్నమెంట్ ఎంపీ పిల్లలు అటెండర్గా పనిచేసి ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిండు ఒకసారి మనకు ఎవరు చెప్పలేదు కానీ వార్తల చెప్పకర్లకి ఎవరు సమాచారం లేదు ఆయన ప్రైవేట్ కార్యక్రమం ఎక్కడైనా వచ్చిండు పోనీ పిలువని మనమెంట్ పోవడం అని చెప్పి మేము పోలేదు రాత్రి ఎనిమిది అయింది మన ఒక మిత్రుడు దగ్గర మిత్రుడు ఆ ప్రోగ్రామ్ పోయి వచ్చింది ఫోటో తీసుకొని వచ్చింది అరే తిట్లాంటి సార్ ఆయన రాజ్యసభలు తెలుగుదేశం గవర్నమెంట్ కేంద్రం బయటతో రాష్ట్రం సోపులోనే పెట్టినంటే కేంద్రం బయట వేస్తే రాష్ట్రం నడుస్తుంది అని టైపోతే చెప్తున్నాడు అని ఏ సందర్భం అంటే నేను ఒక సందర్భాన్ని పంచాయతీ అన్నారు సంస్థలకు కేంద్రం బయట రాష్ట్రం నడిపిస్తుంది అని అంటే కొంచెం అట్రాక్షన్గా ఉండాలని కేంద్రం సొమ్ముతో సొమ్ము కేంద్రానికి సోపు రాష్ట్రాలు అదే వార్త నేనే రాష్ట్రం తెల్లారు వచ్చింది ఆ వార్త ఆయన రాజ్యసభ సభ్యుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఆయన మీద సీరియస్గా ఎంక్వైరీ ఏది ఇట్లాంటి కన్నాడు కేంద్రం పైసలు ఏడిచ్చి వాళ్ళు షోకి ఇట్లా మనాయించుకున్నాడు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు వీళ్ళందరూ ఫోన్ చేసి ఆయనకు అప్పటికి ఉన్న అభిప్రాయం ఏంటంటే వాళ్ళ దగ్గరి బంధువు ఆయన కూడా విలేకరి ఒకవేళ ఆయన రాయించిందేమో ఈ వార్తను అని అనుకుని నాకు ఫోన్ చేసి వీళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేసి అట్లా కాదు నాకు అది జరిగింది పదనా జరిగిందంటే నేను అట్లా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం కేంద్రం మనం స్థానిక సంస్థలు ఇప్పుడు మనం ఎలక్షన్లు కాకుండా పైసలు రావాలని మనం అనుకుంటున్నాం స్థానిక సంస్థలకు ఎన్నికలు కాకుండా పైసలు రావు కేంద్రం పైసలు చేయలేదు ఆ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రం రాష్ట్రాలకు ఉన్నాయి స్థానిక సంస్థలకు పైసలు ఇస్తాయి ఆ రాష్ట్రాలకు ఎట్లా ఇస్తే రాష్ట్రాలు పంచుతాయి ఏ జిల్లాకి ఎన్ని ఇవ్వాలి సమాజానికి ఎన్ని ఏ వృద్ధికి ఎన్ని ఇవ్వాలి ఆ పైసలు రాష్ట్రం ఇచ్చినప్పుడు రాష్ట్రాలు చెప్పుకుంటారు కానీ పైసలు ఇచ్చేది కేంద్రం అంతా అదే ఇంకా వచ్చింది కనుక లేకపోతే రాష్ట్రం నుంచి పైసలు రాకపోయావు ఆయన అభిప్రాయం మనకు చెప్పే విధానంలో మనకు ప్రేడానికి నేను డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ రాయడం వల్ల నేను కూడా కరెక్ట్గా చేయగలిగిన అది ఇవ్వని తప్పు కాదు సమాచార లోపమే వాళ్ళు అనుకోవడంతో తప్పు అని అనడం వల్ల కొద్దిగా ఆయనకు బెసులు పాటు కలిగింది మనకు కూడా కొంత సమాచార లోపం తెల్లారి మనం చేయగలిగా మనకు వచ్చిన సమాచారాన్ని మొత్తం అందులో చెప్తే ఒక మీటింగ్ అవుతుంది మీటింగ్లో వాళ్ళు చెప్పేదే మనకు సమాచారం పంపించింది రాస్తున్నాం కలెక్టర్ ప్రోగ్రామ్ అయితే పేరు ఇస్తాడు మాస్టర్ ప్రోగ్రామ్ అయితే పేరు మెసేజ్ పెట్టాడు లేకపోతే రాజకీయ పార్టీలో ప్రోగ్రామ్ అయితే అందరూ వాళ్ళ పీఆర్ఓలో పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఇస్తున్నారు అక్కడ ఏం జరుగుతుంది గొడవ అయిందా మంచిదైందా ఏమైందని మనం చెప్పలేకపోదు అది మనం వేయలేకపోతుంది దానికంటే ముందే వేరే ఆపొజిషన్ పార్టీలో అపోజిషన్ ప్రోగ్రామ్లలో వాళ్ళు పెడుతున్నారు వాళ్ళు మనం పెట్టగలగాలి దాన్ని మెప్పించగలగానే మనం ఎంతో నిరూపించుకోగలగా అట్లే ఈ ప్రభుత్వం నమ్ముకోలేదు నేను ఒక మంచి సూచన నా సూచన అనుకోని మీరు ఎట్లా దాన్ని ఎట్లా అనుకుంటారు అని అడగదు కానీ అందరూ మన ఇంటికాడ మనము సంపాదిస్తేనే మన ఇంట్లో తీతరు అనే పరిస్థితి ఉన్నప్పుడు జనరిజ వృత్తిలో రావద్దు మనం చేసి ఇంటి తీసుకుపోయి ఇస్తేనే వాళ్ళకు మన కోపం నడుస్తుంది ఇంటికాడ తిండి వెళ్తుంది అనే పరిస్థితి ఉంది జనరిజ వృత్తిలోకి రావద్దు వాళ్ళు మనతో ఇబ్బంది పడకుండా మనం మనం మొత్తం సంపాదించుకోవాలని వేరే ఆధారం ఉంది కుటుంబ పోషణకు వేరే ఆధారం ఉండేది తెలియదు రావాలి ఎందుకంటే ఇక్కడేదో ఆశించి ఈ సమాజం మొత్తం తప్పు అవ్వకూడదు మనతో పాటు సమాజం కూడా చేరిపోతుంది అట్లా కాకుండా మనం కొంత ఇబ్బందితోనే ఉంటూ ఉన్న అడ్వర్టైజ్మెంట్లు కంపెనీలు పెడితే మేనేజ్మెంట్ పెడితే అడ్వర్టైజ్మెంట్లు ఒత్తిడి ఆ ఒత్తిడిని చూసుకుంటూ రావాలి ఎంత అడుగుతుంది ఉంటుంది మనం విస్త్రీయంలో అడుగుతూనే ఉంటుంది ఈ పరిస్థితి ఉన్నదనే పరిస్థితిలోనే ఉంటేనే ఇప్పుడు ఈ జర్నలిస్టులు రాసే వాళ్ళ కొరత బాగుంది మన దగ్గర దుబాకర్ల జర్నలిస్టులు వందమంది ఉండొచ్చు అందరికీ ఏమైనా దుబాకర్లలో వంద మంది జర్నలిస్టులు ఉండాలను ఏ ప్రోగ్రాం అయినా వీరగట్లో అందమంది వస్తారని అది ఒక దురాభిప్రాయం మీకు కానీ రాసే జర్నలిస్టుల కొరత బాగుంది రాయలేకపోతే రాష్ట్రంలో లేదు మనం దాన్ని కాపాడుకుంటూ మన వృత్తిని నైపుణ్యాన్ని మన నైపుణ్యాన్ని నేర్చుకుంటూ వార్తలు రాయగలైతే మనకి ఎప్పుడు మంచి పేరు ఉండదు అనగా చెట్టు పేరు అనేది ఉండదు అయితే ముఖ్యంగా ఇవాళ చద్రన్స్ డే సందర్భంగా మన చద్రన్స్ డే ప్రోగ్రామ్ జనరన్స్ సన్మాన చిన్న కార్యక్రమం మన కంటూ ఒక రోజు ఉన్నది అని చెప్పుకుంటూ మన బాధ్యతను గుర్తు చేసుకుని మన రెండు రోజుల సన్మానాల కోసం కాకపోయినా మనం ఈ బాధ్యత కోసం మరోసారి పునరంకితం అయ్యే విధంగా ఈ జనరన్స్ డే కార్యక్రమం జరుపుకోవడం సంతోషకరం దానికి రజీకాన్ రెడ్డి మంచి ఆలోచన పని చేయడం సంతోషకరం అంతకుముందు ఒకసారి కార్యాల కింద ఫార్గసేన్ ఎమ్మెల్సీ గారు చెదరిస్తేను ఆయన పచ్చిరే సందర్భంగా తక్కువ తుపాకనే నియోజకవర్గ స్థాయిలో చదలిస్తే సన్మాన కార్యక్రమం పెట్టింది ఇక్కడ సేమ్ పది రోజుల తర్వాత ఇటువంటి ఒక కార్యక్రమంగా చేయడం రజనీకాంత్ రెడ్డి చేపట్టుకోవడం సంతోషకరం ఇదే సాంప్రదాయాన్ని అన్ని సందర్భాల్లో కొనసాగించాలని కోరుకుంటూ మనకి అవకాశం